తెలంగాణ మంత్రులు ఢిల్లీలో ఉన్న సోనియమ్మకు ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నారు అడనులో. మనము ఇన్ని రోజుల దాకా ఏమో అనుకున్నాం రేవంత్ గురించి, మోడీ సారు కాపోద్దు పట్నం వస్తే బడే బాయి అన్నందుకు సరేలే అనుకున్నాం, ఏదో సర్దుకపోయినాం. కానీ ఇప్పుడు ఏకంగా సీఎం రేవంత్ మనసు అమ్మా బీజేపీ పార్టీ దిక్కే మలుతుందటనురా. కాంగ్రెస్ పార్టీ పుణ్యాన సోనియమ్మ దీవెనతోటి తెలంగాణ గద్దెనెక్కి బీజేపీ వాళ్ళను మెచ్చుకునుడు ఏంది? మనల్ని ఏ పార్టీ పొగుడుతుర్రు ఆ బీజేపీ వాళ్ళు? మరి రేవంత్ రెడ్డి సుష్మా స్వరాజ్ను ఎందుకు ఇంతగానం పొగుడుతుండు? ఆహా, రేపు రేపు పార్లమెంటు ఎలక్షన్లలో గాలి తారుమారైతే ఎట్లా అనుకొని కమలం పువ్వు నీడ దేవులాడుకుంటుండా ఏంది రేవంతు అని తెలంగాణ మంత్రులు సోనియమ్మకు ఫోన్ల మీద ఫోన్లు చేసి ఎక్క చెప్తున్నారు. ఓ అమ్మా, అంటే మరి వాజీవే. గతంలో ఓటుకు నోటు కేసు ఉండే కదా, ఇక మరి ఆ కేసు గిట్లా మరి తవ్వుతారో ఏం కొత్తో బీజేపీ వాడు మోడీ సార్ అనుకుంటున్నట్టు. ఎందుకంటే మరి మోడీ వేవ్ ఇప్పుడు నడుస్తుంది కనుక కథ ఏమన్నా ఉల్టపాల్ట అయ్యేనా అని. అబ్బో రేవంత్ రెడ్డి చిన్న సన్న సామాన్యుడు ఏం కాడు రో, మంచి తెలివికాలోడే ఉన్నట్టుండు.